రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని గూడెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో కార్యకర్తల సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కనమేని చక్రధర్ రెడ్డి విచ్చేసి కరీంనగర్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిశాల రాజేందర్ రావు ముస్తాబాద్ మండలానికి విచ్చేస్తున్న సందర్భంగా పార్టీ కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని రోడ్ షోను విజయవంతం చేయాలని కోరారు. మే 13న జరగనున్న లోక్సభ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కార్యకర్తలకు సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలను దశల వారీగా అమలు చేస్తూ నేటి వరకు 5 గ్యారంటీలను అమలు చేసిందని, ఆగస్టు 19 లోపు రైతు రుణమాఫీ అమలు చేస్తుందని అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన వాళ్ళకి లేనప్పుడు వాళ్ళకి కొంచెం.
మన కరీంనగర్ పార్లమెంటరీ అభ్యర్థి అయినటువంటి రాజేందర్ రావు గారికి మద్దతుగా మన ముస్తాబాద్ మండల్ గూడ గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షులు, అదేవిధంగా సీనియర్ నాయకులు, మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు, వివిధ విభాగాల్లో పనిచేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి రానున్నవి ఎంపీ ఎలక్షన్లు. మనం అధికారంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన కేకే మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఏవైతే మేనిఫెస్టోలో పెట్టినామో వాటిలో 5 గ్యారంటీలు చేసి ఒకే ఒక గ్యారంటీ ఉంది. ఆ గ్యారంటీ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ. దాన్ని కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మొన్న 7 పాయల మీద యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి మీద, వివిధ దేవుళ్ళ మీద ఆయన ప్రమాణం చేసి 15 ఆగస్టు లోపల మీ రైతుల బాధలు తీరుస్తా, ఏకకాలంలో నేను 2 లక్షల రుణమాఫీ చేస్తా అని వారు చెప్పడం జరిగింది. మరి ఈరోజు టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు ఏ విధంగా చేస్తావు, ఎట్లా చేస్తావు అంటే వాళ్ళ ఉద్దేశము చేయకూడదని ఉన్నది. రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈరోజు ఒక్క అవినీతి, ఒక్క మచ్చపడ్డదా? దయచేసి మిమ్మల్ని అడుగుతున్నా. పేద ప్రజలకు మంచి చేయాలి, రైతులకు మంచి చేయాలని ఒక ఆలోచనతో వారు ఈరోజు ముందుకు పోతున్నారు. వారు చెప్పిన హామీలను నిలబెట్టుకున్నారని మాట చెప్తున్నారు. అందులో 5 హామీలు నిలబెట్టుకున్నారు. కేసీఆర్ 100 ప్రమాణాలు చేసిండు, 100 తప్పిండు. మొట్టమొదటి ప్రమాణం దళితుని ముఖ్యమంత్రి చేస్తానడు, ఆయన్నే అయిండు. దళితులందరికీ ఉద్యోగాలు అన్నాడు, ఆయన్నే అయిండు, ఎవరికి ఇయ్యలే.
దళితులందరికీ 10 లక్షల రూపాయలు ఇస్తాన్నాడు, ఎవరికి ఇయ్యలే, ఎక్కడ ఇయ్యలే. వాళ్ళ పార్టీ నాయకులకు వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఏ గ్రామంలో చూడండి వాళ్ళ పార్టీ నాయకులకు వాళ్ళకి ఇచ్చుకుని తప్పితే ఒక సామాన్య దళితునికి ఎక్కడ కూడా న్యాయం జరగలేదు తెలంగాణ రాష్ట్రంలో. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నువ్వు ప్రజలను వంచినవు, మోసం చేసినావు, ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్నావు. రానున్న రోజులో నువ్వు ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతావు. ఎందుకంటే ప్రజలందరూ కూడా నిశ్చితంగా గమనిస్తున్నారు. మాయ మాటలు ఎవరు చెప్పిండ్రు, ఎలక్షన్ సమయంలో ఏ మాటలు చెప్పిండ్రు, మరి ఏం చేసిండ్రని.
అన్న నమస్తేనే.
ఇవాళ రేవంత్ రెడ్డి చేసిన ఏవైతే చెప్పారో మరి 3 నెలల్లో వారు 5 హామీలు నెరవేర్చిండ్రు.
మనోళ్ళు ఇస్తారు.
మరి కేసీఆర్ గవర్నమెంట్ ఆ మాదిరిగా చేసిందా? ప్రతి స్కీమ్కు వారు 6 నెలలు, 8 నెలలు, 10 నెలలు టైం తీసుకుంటూ వారికి టైం ఉంది వాటికి ఒకటి ఒకటి చేసుకుంటూ పోయిండ్రు. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎప్పుడూ తొందరపల్లే, పేద ప్రజలకు న్యాయం చేయాలని ఆలోచన చేసింది. మరి మీకు ఎందుకు తొందర? బస్సు యాత్ర వేసుకొని బయలుదేరిండు, అడ్డగోలు అబద్ధాలు ఎప్పుడు.